ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చింతకాయ పచ్చడి పెట్టుకున్నాం. ఆ పచ్చడి పెట్టినప్పుడు ఇలా రుబ్బి పెట్టిన వాళ్ళే 3 రోజులకు ఏరితే అందులో నార వెళ్ళింది. ఆ నారను ఇలా నానబెట్టుకొని బాగా పిసుక్కోవాలి. ఇప్పుడు అది మేము ఇప్పుడు చారు చేసుకుంటున్నాం. దానికి కావాల్సినవి బెండకాయ, టమాటా, వంకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉలియాకు, పుదీనా, మెంతి, కొత్తిమీర ఇవి వేసుకొని ఇప్పుడు దీన్ని మరిగించుకుందాం. ఇప్పుడు మనము ఏంటంటే చింతకాయ పచ్చడి పెట్టినప్పుడు దీన్ని వేస్ట్ చేయకుండా ఆ నారను విసుకుతే పులుసు వస్తుంది. అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు చారు ఎలా మరిగించుకున్నాం చూపిస్తాం. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసినాం, 1 చెంచాల పోపిత్తులు వేసినాం. పచ్చిమిర్చి వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, 1 చెంచా ఇంగు వేసుకోవాలి, 1 చెంచా పసుపు వేయాలి, 1 చెంచా శనగపప్పు వేసుకోవాలి, 1 చెంచా మినపప్పు వేయాలి, 1 చెంచా కుడకపొడి వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. వంకాయలు వేసుకోవాలి, బెండకాయలు వేసుకోవాలి, టమాటా, కొత్తిమీర, మెంతి, పుదీనా, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడి వెళ్ళినప్పుడు అలా పిసికిన చారు ఇందులో పోసుకుంటాను. ఇప్పుడు చారు పోసుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాలు మరిగించుకోవాలి. చారు మసిలింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పచ్చింతకాయతో తయారైన చారు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ పోసుకొని తింటే అబ్బా చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.